Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. కార్పోరేట్ హాస్పిటల్ కు సమానంగా ఎంసీహెచ్ ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. మాతా శిశు ఆసుపత్రిలో ఉన్న స్త్రీల వైద్యం, ఓపీ, ల్యాబ్, క్యాంటీన్లను కలెక్టర్ పరిశీలించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ఆసుపత్రి ల్యాబ్ వద్ద రద్దీ అధికంగా ఉన్నందున దీనిని తగ్గించేందుకు శాంపిల్ కలెక్షన్ సెంటర్లను పెంచాలని కలెక్టర్ సూచించారు. ఆసుపత్రికి అవసరమైన 3 సెటర్స్, కర్టెన్స్, ఇతర సామాగ్రి ఏర్పాటుకు నిధులు మంజూరు చేస్తామని, ఆసుపత్రి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందుతుందని అన్నారు. ఆసుపత్రిలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలని, అవసరం ఉన్న చోట ఏసీల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని, లోపల ఇండోర్ ప్లాంట్స్ ఏర్పాటు చేయాలని అన్నారు. ఆసుపత్రి ప్రాంగణం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కలెక్టర్ సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ పెద్దపల్లిలోని జెండా చౌరస్తా వద్ద గల మండల రిసోర్స్ సెంటర్ అండ్ ఎంఈఓ కార్యాలయంను పరిశీలించి సిబ్బంది వివరాలు తెలుసుకున్నారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా ఆసుపత్రి superintendent doctor Sridhar, RMO doctor Vijay, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు దాంట్లో మీకు ఎక్సెల్లో కంప్లీట్ తెలిసిపోయింది కదా.